Hi everyone, welcome to our channel Dharma Temple Tour. ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగిన హిందూ దేవాలయాలు మన ఆంధ్రప్రదేశ్లో చాలా ఉన్నాయి. వాటిల్లో పదకొండు వందల సంవత్సరాల చరిత్ర గల అతి పురాతనమైన శైవక్షేత్రం శ్రీ గోలింగేశ్వర స్వామి ఆలయాన్ని ఇప్పుడు దర్శించుకోబోతున్నాం. తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రి నుండి కాకినాడ వెళ్లే కెనాల్ రోడ్లో ఉన్న మండల కేంద్రమైన ఈ bikkavolu గ్రామంలో తూర్పు చాళుక్యుల కాలం నాటి అతి ప్రాచీనమైన ఆరు దేవాలయాలలో ఈ గోలింగేశ్వర స్వామి దేవాలయం చాలా ప్రసిద్ధమైనది. ఇక్కడకు రావాలంటే కాకినాడ నుండి ముప్పై మూడు కిలోమీటర్లు, రాజమండ్రి నుండి నలభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇది శివాలయమే అయినా కానీ సుబ్రహ్మణ్య స్వామి గుడి అనే పిలుస్తారు. కారణం, ఇక్కడ కొలువుదీరిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చాలా ప్రత్యేకం. ప్రధాన రాజగోపురాన్ని దాటుకుని ఈ ఆలయం లోపలికి రాగానే విశాలమైన ప్రాంగణం, ప్రధాన ఆలయానికి నేరుగా వరుసగా కొలువుదీరిన నందీశ్వరులు, మండపానికి రెండు వైపులా శివలింగాలు, నందులతో గోలింగేశ్వర ప్రధాన ఆలయానికి రెండు వైపులా మరో రెండు శివాలయాలతో ఆలయంలో ఎటువైపు చూసినా శైవత్వమే కనిపిస్తుంది. ఈ ఆలయంలో ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఏమిటంటే శివ కుటుంబం మొత్తం మనకు ఇక్కడ దర్శనమిస్తుంది. గోలింగేశ్వర స్వామితో పాటు పార్వతీదేవి, వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, భద్రకాళి వీరభద్రులను ఒకే చోట దర్శనం చేసుకోవచ్చు. సహజంగా ఏ ఆలయంలోనైనా వివాహితుడైన వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి కొలువై ఉండడం పరిపాటి. కానీ ఇక్కడ మాత్రం అవివాహితుడైన కుమార సుబ్రహ్మణ్య స్వామి దర్శనమిస్తుండటంతో ఈ bikkavolu గ్రామం ప్రత్యేకత సంతరించుకుంది. తమిళనాడులోని పళని క్షేత్రంలో కూడా సుబ్రహ్మణ్య స్వామి బ్రహ్మచారిగా దర్శనమిస్తుండడం వల్ల భారతదేశంలో పళని మొదటి కుమార క్షేత్రంగాను, ఈ bikkavolu రెండవ కుమార క్షేత్రంగాను పేరుగాంచాయి. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి సన్నిధిలో సహజంగా ఏర్పడిన మట్టి పుట్ట ఒకటి ఉంటుంది. సంతానం లేని స్త్రీలు ఈ పుట్టపై చీర ఉంచి తర్వాత దానిని ధరించి ఆలయ ఆవరణలో నిద్రిస్తే సంతానం కలుగుతుందని భక్తులు బాగా నమ్ముతారు. ప్రతిరోజు సాయంత్రం పళ్ళెంలో పాలు పోసి ఈ పుట్ట వద్ద ఉంచడం ఇప్పటికీ ఆలయ సాంప్రదాయం.
తొమ్మిది పది శతాబ్దంలో తూర్పు చాళుక్యుల కాలంలో నిర్మించబడి ఎప్పటికీ చెక్కు చెదరకుండా ఉన్న అద్భుత శిల్పాలతో ఇక్కడ ఉన్న ఈ మూడు శివాలయాలను, గోపురాలను సరిగ్గా పరిశీలిస్తే ఈ శిల్ప సౌందర్యానికి ఎవరైనా ఆశ్చర్యపోవాల్సిందే. పదకొండు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ క్షేత్రం మొదటి చాళుక్య విక్రముని పేరిట విక్రమపురంగాను, మూడవ విజయాదిత్యునిగా పిలువబడిన గుణగ విజయాదిత్యుని కాలంలో బిరుదాంకిన ఓలుగా పిలువబడి కాలగమనంలో bikkavolu గా నామాంతరం చెందింది ఈ గ్రామం పేరు. నేటికి ఈ bikkavolu గ్రామంలో గల దేవాలయాలు అలనాటి చాళుక్యుల శిల్పకళా వైభవానికి సాక్షిగా నిలుస్తున్నాయి. దర్శించదగ్గ పురాణ శైవ క్షేత్రాలలో ఈ bikkavolu గోలింగేశ్వర స్వామి దేవస్థానం ముందు వరుసలో ఉంటుంది. ఈ గోలింగేశ్వర స్వామి ఆలయ చరిత్ర ప్రకారం పూర్వం గోలింగేశ్వర లింగం ఇక్కడ ఉన్న భూమిలో కప్పబడి ఉండేది. ఈ గ్రామంలో ఉన్న ఒక రైతు యొక్క ఆవులను అతని ఆవులు కాపరి మేపడానికి తీసుకువెళ్ళినప్పుడు అందులో ఒక ఆవు మాత్రం ఇక్కడ భూమి లోపల ఉన్న లింగంపై పాలు కార్చేసి వెళ్ళిపోయేది. రైతు తన ఆవులలో ఒక ఆవు మాత్రం పాలు ఇవ్వకపోవడంపై అనుమానం వచ్చి ఆవుల కాపరిని ఒక కంట కనిపెట్టమని చెబుతాడు. ఎప్పట్లాగే ఆవుల మందను తోలుకెళ్లి మేపుతుండగా ఆ ఆవు మాత్రం అక్కడ మేస్తూ మేస్తూ తిన్నగా ఆ లింగాకారం ఉన్న చోటుకు వెళ్ళి పాలు కార్చిన తర్వాత మేస్తూ మందలోకి వెళ్ళిపోయింది. ఇది గమనించిన ఆ కాపరి ఆ ప్రదేశానికి వెళ్ళి చూస్తే అక్కడ ఆవు కార్చిన పాలు ఉన్నాయి. సాయంత్రానికి ఆవులన్నింటినీ ఇంటికి తోలుకెళ్ళి వాటి స్థానాల్లో వాటిని కట్టేసి రైతుకు జరిగింది చెబుతాడు.
రైతు ఈ విషయాన్ని గ్రామంలో ఉన్నవారికి చెప్పి గ్రామస్తులతో పాలు కార్చిన ప్రదేశానికి వెళ్ళి చూస్తే పాలతో ఏర్పడిన ఒక చిన్న మడుగుని చూస్తారు. ఆశ్చర్యపోయిన వారంతా ఆ పాలమడుగు దగ్గర భూమి కింద ఏ దేవుడో దేవతో ఉండవచ్చునని భావించి గ్రామస్తులంతా ఒక మంచి ముహూర్తంలో అక్కడ తవ్వుతుండగా పానవట్టంతో సహా ఒక శివలింగం బయటపడుతుంది. ఇంకా ఆ పక్కన తవ్వుతుండగా మరో రెండు శివలింగాలు బయటపడతాయి. గోవు పాదాలతో తొక్కబడి గోవు పాలతో అభిషేకించబడడం వల్ల స్వామి శ్రీ గోలింగేశ్వర స్వామిగా పేరు పొందారు. గోలింగేశ్వరునికి రెండు వైపులా ఉన్న శివాలయాలలో చంద్రశేఖర స్వామి, రాజరాజేశ్వర స్వామి కొలువు తీరడం వల్ల ఈ క్షేత్రం త్రిలింగ క్షేత్రమయ్యింది. ఈ ఆలయంలోని దర్శన సమయాలు ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, అలాగే సాయంత్రం నాలుగు గంటల నుండి ఏడున్నర గంటల వరకు దర్శనం ఉంటుంది. ఈ దేవాలయానికి అర కిలోమీటర్ దూరంలో తూర్పు చాళుక్యుల నాటి పురాతనమైన ఆరు దేవాలయాలలో ఒకటైన శ్రీ లక్ష్మీ గణపతి ఆలయాన్ని నెక్స్ట్ వీడియోలో దర్శించుకుందాం. bikkavolu వినాయకునిగా ప్రసిద్ధి చెందిన ఆ ఆలయంలో భక్తులు తమ కోరికలను స్వామివారి చెవిలో చెప్పుకోవడం ప్రత్యేకత.